గురువులకు మహాత్యాగం గుణం ఉంటుంది. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణానికి చెందిన శ్రీ భారతి విద్యాలయం ఉన్నత పాఠశాలలో విద్యనభ్యసించిన రెండు రెండు వేల మూడు రెండు వేల నాలుగు పదవ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఆదివారం భీమ్గల్ లింబాద్రిగుట్టకు వెళ్లే మార్గంలో గల దశగోడ్ ఫామ్ హౌస్ను వేదికగా చేసుకొని ఇరవై వైభవోపేతమైన వేడుకను ప్రముఖ కవి కంకణాల రాజేశ్వర అధ్యక్షతన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. గురువులకు పూర్వ విద్యార్థులు పూలు చల్లుతూ ఘన స్వాగతం పలికారు. చదువుల తల్లి సరస్వతిదేవి పాఠశాల వ్యవస్థాపకులు దివంగత అభిషేక్ జయంతరావు చిత్రపటాలకు పూలమాలలు వేసి కొబ్బరికాయ కొట్టారు. అనంతరం జయంతరావు ఆత్మశాంతికై రెండు నిమిషాలు మౌనం పాటించారు. జ్యోతి ప్రజ్వలన చేశారు. పూర్వ విద్యార్థులు గురువులందరికీ శాల్వ కప్పి జ్ఞాపికను బహుకరించారు జ్ఞాపికను బహుకరించారు సత్కరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడారు. కార్యక్రమంలో కంకణాల రాజేశ్వర్, బొద్రి అశోక్, మేష రాజేశ్వర్, అభిషేక్, సంగీత, బద్రి జలజ, కవిత, వెంకట్రావు, ప్రకాష్, శారద, దుర్గాబాబుల్, రాజేంద్రబాబు, అమర్రావు, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు, ప్రతినిధులు నిత్యం శ్రీకాంత్, జంబు శ్రీనివాస్, చెక్కల లింబాద్రి, బొద్రే నరేష్, గుండెం మనోజ్, కుందరం ఈశ్వరి, శెట్టి స్వాతి, కవిత, స్వరూప, బిల్లహరిత, కొడిగెల శ్రీధర్, నాయుడు శ్రీనివాస్, హారే నవీన్ నవీన్ మంద వినోద్, శాంతిలాల్, జి లావణ్య, ఎం గంగాధర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కంకణాల రాజేశ్వర్ వాక్యతగా వ్యవహరించి సభను రజింపజేశారు.
ఇస్తుంది. ఈ ప్రోగ్రాంలో మా చిన్ననాటి జ్ఞాపకాలు ఏవైతున్నాయో వాటి మొత్తం కూడా మేము ఒకసారి నెమరు వేసుకోవడం జరిగింది. ఇట్లాంటి ఈ ప్రోగ్రాము మాకు ఎంతో అన్ని విధాల సహాయ సహకారాలు మా వల్ల మాకే కొన్ని విషయాలు షేర్ చేసుకోవడం జరిగింది. తర్వాత కూడా మా బ్యాచ్ వాళ్ళందరం కూడా మిగతా అంశాలను కూడా నెమరు వేసుకొని భవిష్యత్తులో కూడా ఎలాంటి ప్రోగ్రామ్ చేయాలి, ఎట్లా ముందుకెళ్ళాలని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగింది. ఈ విషయం ఈ సంఘటన చాలా సంతోషాన్ని అయితే ఇస్తుంది మాకు.
విద్యా విద్యాలయం స్కూల్కి సంబంధించిన విద్యార్థులము. మాది two thousand three and four tenth class batch. మేమందరం గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్నాము. మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులని అందరినీ మేము పిలిచి ఇక్కడ అందరం గెట్ టుగెదర్ అయినాం. ఈరోజు కలవడం చాలా సంతోషంగా ఉంది.
మేము మా స్నేహితులం అందరం కలిసి చిన్న చిన్నప్పటి విషయాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకుంటూ చాలా ఆనందంగా ఉన్నాము. ఇవాళ చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు జరిగిన ఎన్నో విషయాలని, మా పర్సనల్ విషయాలని, మా బాధల్ని, సుఖాలని అన్నిటినీ పంచుకుంటూ చాలా అందంగా గడిపినాం ఇంత ఇంతవరకు. ఇంకా ఎన్నో సంబరాలు చేసుకుంటూ.
Bharati Vidyalayam S S C two thousand three four మా బ్యాచ్ అందరం కలవడానికి వచ్చాము ఇక్కడ గెట్ టుగెదర్ గురించి. ఇక్కడ మా విద్యా ఉపాధ్యాయులని, మా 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 విద్యార్థుల్ని, మా స్టూడెంట్స్ని అందరినీ కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కలవడం, ఈ ఈ గెట్ టుగెదర్ని ప్రారంభించడానికి మా ఈశ్వరి చాలా దోహదపడింది. అన్నిటికీ మమ్మల్ని అందరినీ కలపడానికి ఎంతో బాగా కృషి చేసింది. ఇట్లా కలవడం కూడా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ భార్యలు, పిల్లలు, మేము, మా భర్తలం అందరం కలిసి గెట్ టుగెదర్ అని చేసుకోవడం చాలా ఆనందంగా అనిపించింది.